మనమే చిచా దుబాయ్ కైసే రే.
అరే మస్త్ రే, తూ కైసా?
నాకేంటి బే, సూపర్ స్టార్ రజనీకాంత్ ఇక్కడ. అవును, మా సంగతి చేసారా?
మా షేక్తో మాట్లాడేసినా మామా, ఓ 2-3 నెలల్లో అయిపోతుందిరా.
ఇంకా 2-3 నెలల పోనీ మన ఎమ్మెల్యేతో రికమెండేషన్ కొట్టించమంటావా?
గది సరే కానీ 1,00,000 రూపాయలు పంపిస్తున్నారా, గది తీసుకెళ్ళి కొంచెం ఇంట్లో ఇచ్చేసారా.
అప్ప
కాదురా, మనం ఇక్కడ ఇస్తాం, ఆడక్కడిస్తాడు. హవాలా.
హవాలా?
అవు, జేబులో పైసలు ఎంతున్నాయిరా?
ఎందుకు?
ఏ దుబ్బకి బే చెప్పు.
1 minute. Just 20 rupees ఉందిరా.
దాని నంబర్ చెప్పు.
నెంబరా? వీడికి నెంబర్లు ఉంటాయా?
అరే సతాయించకరా చెప్పు.
Reserve bank JW 88536J.
JW Okay, address note చేసుకో. ఈ నంబర్ ఉన్న నోటు చూపిస్తే 1,00,000 ఇస్తారు. గది తీసుకెళ్ళి కొంచెం ఇంట్లో ఇచ్చేసారా.
చా భలే ఉందే, 20 రూపాయలు నోటిస్తే 1,00,000 రూపాయలు ఇస్తారా?
అవురా, మనం ఇంకా చాలా తక్కువ. మన పొలిటీషియన్స్ అయితే కోట్లలో హవాలా చేస్తున్నారు.
అయితే రేపే 1 కోటి రూపాయలు పంపించు హవాలాలో. ఉండు లైన్లో, ఇంకో 100 రూపాయల నోట్ నెంబర్ చెప్తా.
ఇప్పుడే కదా పైసలే ఉన్నావు.
సరే సరే సరే, అంటే అడ్రస్ చెప్పరా సరిగ్గా, బాబా వెయిట్ చేస్తుంటారు.
क्या रे बेटा, चेक करो नंबर।
पूरे है, 100 है, ये लीजिए 1,00,000 रुपए लो।
पूरे साहब है साहब,
99 ఉన్నాయి సార్.
ये कैसा हो सकता है?
बराबर है साहब।
100 होगा।
99 సార్.
अरे पैसे गिनने में चार मीनार का ये सलमान खान है।
आए सलमान खान, तुम हम पर शक करता है, गिनो।
అవులే, हजार బార్ బోలా, మొత్తం దందా భరోసాతో నడుస్తుంది. భరోసా పోతి దందా చౌపట్. మాఫీ చాతా హూं బేటా, ये लो తీసుకో.
మూటలరా, మూటల మూటల పైసలురా. అలా కట్టలు కట్టలు పైసలు చూస్తుంటే మైండ్ దొబ్బేసింది. ధోని పైసలు ఉండాలరా.
పైసలు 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 లేకపోతే ఇంకేం లేదురా.
ఏ
ఇంకేముందిరా హౌలా, ఈ దునియా మే జో భీ హై పైసలు తర్వాతే నే.
కరెక్ట్రా. 1 కోటి చాలు, లైఫ్ సెటిల్ అయిపోద్దిరా.
అరే మామ్, రేసులు ఆడదాం.
చూద్దామా? ఛీ,
అరే ఒక పని చెయ్యి, ఏమైతే అదే బ్యాంక్కి కన్నవై.
కన్నాలు, మడ్డర్లు, దోపిడీలు, కిడ్నాప్లు, చిట్టీలు, అమ్మాయిల వ్యాపారం లాంటి నీచ పనులు చేసే చరిత్ర ఈ ప్రకాష్ కొద్దు. 1 కోటి, 1 కోటి, ఒకే 1 కోటి. కష్టపడకుండా ఈజీగా డబ్బులు సంపాదించాలంటే నాలుగే నాలుగు దారులు. ఒకటి, సినిమా హీరో. అయినా ఇప్పుడు సినిమా ఫీల్డ్లో వెనకాల ఏదో ఒక అడ్రస్ లేకపోతే కష్టం కదరా. 2, పాలిట్రిక్స్. అబ్బో అక్కడ ఇప్పటికే చాలా పెద్ద ముదురులు ఉన్నాయి. ఈ మధ్యలో అందరూ జైలు కూడా పెడుతున్నారంట. బెయిల్ కూడా దొరకదు. ఏదైనా పెద్ద గనులు లీజుకి పట్టి వేసేస్తే ఏంటేసేది? దానికి కూడా ఒక పెద్ద బ్యాకింగ్ ఉండాలి. బాగా పైసలు ఉన్నాడు కూతుర్ని పటాయిస్తే తర్వాత లవ్ గివ్ అనేదో పెళ్ళి. స్వీటీ
స్వీటీ అమ్మో పెద్దలరా చాలా రిక్స్.
మనలాంటోళ్ళకి రిస్కే పెట్టుబడిరా. కొండకి వెంట్రుక, ఆయతో కొండ, గయతో వెంట్రుక. రేయ్
హాయ్ ప్రకాష్, ఘాగ్రా తీసుకొచ్చేసావా?
ఒక్క నిమిషం,
వావ్, బ్యూటిఫుల్, చాలా బాగుంది కదా.
ఇదిగోండి. ఇదేముంది మేడం, ఈ డ్రెస్ వేసుకొని మెహందీ పెట్టుకుంటే ఉంటుంది.
మెహందీయా కౌన్ లగాయగా? బ్రహ్మాండమైన cloth work, artistic mehndi work. I'm really jealous of you yeah. ఇవన్నీ ఎలా నేర్చేసుకున్నావు?
అవసరం అన్నీ నేర్పిస్తుంది మేడం. పాపి పేట్ కా సవాల్ హై.
మరైతే నాకు నేర్పిస్తావా? అయితే ఓకే, రేపటి నుంచి రోజు మీ ఇంటికి వచ్చి నేర్చుకుంటాను, సరేనా?
సూపర్.
డ్రామా.
<laughs> హే, నూర్ వాళ్ళ ఇల్లు ఎక్కడా?
నూరిల్లా చార్మినార్ వెనకాల మెహందీ గల్లీ ఉంది కదా, మెహందీ గల్లీ ఎదురుగా ఉన్న మదీనా గల్లీలో స్ట్రైట్గా వెళ్తుంటే ట్రాన్స్ఫార్మర్ పక్క నుంచి లెఫ్ట్కి.
ఓ, మెహందీ గలీనా? అంటే రెడ్ లైట్ ఏరియా కదా?
అవునదే.
హే, చాలా మూవీస్లో చూశాను కానీ రియల్గా ఎప్పుడు చూడలేదు. ఒక్కసారి నన్ను అక్కడ తీసుకెళ్ళి చూపించవా ప్లీజ్?
ఓ ఓ ఓ దిమాగ్ ఖరాబ్ అయిందా మేడం? వద్దు, చాలా డేంజరస్ ప్లేస్.
డేంజరా? మా నాన్న ఎవరో తెలుసా నీకు?
ఎవరైనా సరే కుదరదు, అది ఓల్డ్ సిటీ.
దీంట్లో 100 యాగాలు పూర్తి అయిపోయాయి. హరి ఓం నమః శివాయ్. ఇంకో 8 సోమవారాలు చేస్తే 108 పూర్తి అయ్యి ఆ శివుడి దయ వల్ల మనమే సీఎం. మొత్తం మొత్తం స్టేట్ అంతా మన చేతిలో ఉంటుంది.
Congrats sir.
నేను సీఎం అయితే నువ్వే ఐజీని.
Thank you sir.
ఇదిగో మొత్తం 50 హవాలాలో వస్తున్నాయి. లాస్ట్ టైం లాగా ఓల్డ్ సిటీ నుంచి నువ్వే తీసుకెళ్ళి ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ హ్యాండ్ ఓవర్ చేసే. పెద్ద అమౌంట్, జాగ్రత్త.
అలాగే సార్.
నీ సేఫ్టీకి మన వాళ్ళని కూడా పంపించమంటావా?
No problem sir. Last time మన లిక్కర్ డబ్బు 40 నేనే కదా ఢిల్లీ వరకు తీసుకొచ్చింది. ఇచ్చాం కదా సార్. హడావిడి లేకపోతేనే ఎవ్వరికి అనుమానం రాదు సార్. సైలెంట్గా అయిపోతుంది పని. మీరు ఇక దీని గురించి మర్చిపోండి.
<laughs> సరే సార్, ఐజీ గారు.